అందరికీ నమస్కారం. మన జిల్లాలో రేపు 22nd and 23rd జరగబోయే మన వైకుంఠ ఏకాదశి సెలబ్రేషన్స్ కోసం ఈరోజు Arrangements ఎలా ఉన్నాయో అని చూసుకోవడం కోసం ఈరోజు అందరూ staff and all the senior officers of the district ఇక్కడ రావడం జరిగింది. సో ఆల్రెడీ 2-3 times visit చేసాము, ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామో ఆల్రెడీ టెంపుల్ అథారిటీ CEO కూడా అన్ని ప్రాపర్గా Arrangements చేసి ఉన్నారు. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇది ఏదైతే సెక్టర్స్ ఉన్నారో close to around 3,000 to 3,500 people ఇక్కడ కూర్చొని ఆ రోజు ఎర్లీ మార్నింగ్ మన ఉత్తర ద్వారా దర్శనం చేసుకోవడానికి వీలుగా మేము Arrangements చేయడం జరిగింది. అదే ఇక్కడ నుంచి ఒక 5 ప్లేసెస్ సెపరేట్గా పార్కింగ్ కోసం కూడా డెసిగ్నేట్ చేయడం జరిగింది. So around 6 acres of different places మేము ఐడెంటిఫై చేసాము for parking. Close to 2,000 plus vehicles parking కూడా, then in and out routes, traffic and other sanitation arrangements కూడా అన్నీ చేయడం జరిగింది. సో ఇంకా నెక్స్ట్ బై టుమారో ఈవినింగ్ మనకి ఇంకా ఎక్కువ భక్తులు రావడం జరుగుతుంది. సో దానికి వాళ్ళకి ఏమి ప్రాబ్లమ్స్ లేకుండా మేము అన్ని Arrangements అన్ని చేయడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. మన జిల్లాలో రేపు 22nd and 23rd జరగబోయే మన వైకుంఠ ఏకాదశి సెలబ్రేషన్స్ కోసం ఈరోజు Arrangements ఎలా ఉన్నాయో అని చూసుకోవడం కోసం ఈరోజు అందరూ staff and all the senior officers of the district ఇక్కడ రావడం జరిగింది. సో ఆల్రెడీ 2-3 times visit చేసాము, ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామో ఆల్రెడీ టెంపుల్ అథారిటీ CEO కూడా అన్ని ప్రాపర్గా Arrangements చేసి ఉన్నారు. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇది ఏదైతే సెక్టర్స్ ఉన్నారో close to around 3,000 to 3,500 people ఇక్కడ కూర్చొని ఆ రోజు ఎర్లీ మార్నింగ్ మన ఉత్తర ద్వారా దర్శనం చేసుకోవడానికి వీలుగా మేము Arrangements చేయడం జరిగింది. అదే ఇక్కడ నుంచి ఒక 5 ప్లేసెస్ సెపరేట్గా పార్కింగ్ కోసం కూడా డెసిగ్నేట్ చేయడం జరిగింది. So around 6 acres of different places మేము ఐడెంటిఫై చేసాము for parking. Close to 2,000 plus vehicles parking కూడా, then in and out routes, traffic and other sanitation arrangements కూడా అన్నీ చేయడం జరిగింది. సో ఇంకా నెక్స్ట్ బై టుమారో ఈవినింగ్ మనకి ఇంకా ఎక్కువ భక్తులు రావడం జరుగుతుంది. సో దానికి వాళ్ళకి ఏమి ప్రాబ్లమ్స్ లేకుండా మేము అన్ని Arrangements అన్ని చేయడం జరుగుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.